న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఉగాది వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ నేపథ్యంలో హనుమాన్ చాలీసా పారాయణం, కవి సమ్మేళనం, ప్రముఖ వేద పండితులు శ్రీమాన్ నంబి చిన్నుస్వామి గారిచే పంచాంగ శ్రవణం జరిగింది. ఈ కవి సమ్మేళనంలో పాల్గొన్న కవులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు భట్టు సుధాకర్, కొత్త మోహన్, వీరబత్తిని శ్రీనివాస్, అనంతుల ప్రేమ్ కుమార్, బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి ముసిపట్ల లక్ష్మీనారాయణ, ఎర్ర రంజిత్ కుమార్, కొత్తపల్లి శ్రీనివాస్, బేతి కృష్ణారెడ్డి, మానుక సంతోష్, రావికంటి రాములు, నూనె రాధాకృష్ణ, భువనగిరి శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा। ताहि मधुर दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। भूत पिशाच निकट नहीं।
తెలుగు సంవత్సరం ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుంది. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేయడం జరుగుతుంది. ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసి ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది కనుక పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం, కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు నేర్పుగా వ్యవహారం చేసే పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు వగరు కొత్త సవాళ్ళు. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. అలాగే ఉగాది రోజున మనం చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు పంచాంగం దానం చేసి దక్షిణ సమర్పించుకుంటే మంచి ఫలితం ఉంటుంది. షడ్రుచులతో ఉగాది పచ్చడి తింటే మంచిది. ఇది ఎండాకాలం కుండ నీటితో నింపి పురోహితుడికి దానం ఇస్తే కూడా విశేష ఫలితాలు పొందవచ్చు. ఇప్పుడు ఈ రోజున కార్యక్రమము మనకి అభయాంజనేయ స్వామి ఆలయంలో ఉగాది అంటే కవితలు, కవితలు మనకు
నలుమూలల నుండి వచ్చిన పట్టణ ప్రజలకు విశ్వావసు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అభయాంజనేయ స్వామి సేవా ట్రస్ట్ పక్షాన ప్రతి కార్యక్రమానికి మీరు ఎంతో దాతలు, మాతలు అన్ని విధాలా సహకరిస్తూ మన దేవాలయ అభివృద్ధికి ఎంతో పాటుపడుతున్నారు. అదేవిధంగా ఇక ముందు జరగబోయే కార్యక్రమాలను కూడా ఇదే విధంగా తీసుకెళ్లాలని నేను ఒక సంవత్సరం రోజు ఇదే రోజు మళ్ళీ ఒకసారి సేవా ట్రస్ట్ పక్షాన మరీ మరీ వేడుకుంటున్నాను. ఇంకొకటి, మనకు వారు చిన్న స్వామి ఇప్పుడు వారు అడుగుతున్నారు, సుధాకరణ వెనుక పెట్టలేదు ముందర పెట్టిండ్రని. ఎందుకంటే ప్లేసు సరిపోతుందో సరిపోదో అని అనుకొని వెనుక పెట్టలేదు, అంతే తప్పితే వేరే కాదు అని చెప్పడం జరిగింది. ఇక్కడనే కరెక్ట్ ఉంటుంది, లైవ్ పెడతారని చెప్పిండ్రు. అందుకొరకు ఈ కార్యక్రమాన్ని దేవుని దగ్గర ముందర పెట్టాలనే ఒక తలంపుతోటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి తీసుకెళ్తున్నాం.
అందుకని చిన్న కవిత చెప్తున్నాను. స్వాగతం సుస్వాగతం, విశ్వావసు నామ సంవత్సరమునకు స్వాగతం. బాలబాలుడు తూర్పున ఉదయించి తన బంగారు కిరణాలను అవని అంతా పరుచుకున్న వేళ, పచ్చని ప్రకృతి మాత పులకరించిన వేళ వచ్చేసింది ఉగాది. యుగాది అంటే యుగం యొక్క ఆరంభమైన వేళ, పచ్చని చెట్లు లేత చిగుర్లు తొడిగిన వేళ, కోయిలమ్మ రాగాలు కూసిన వేళ, తుమ్మెదలు చేసే సందడిలో వచ్చేసింది ఉగాది. మల్లెలు మర్మము వసంతకాలము వచ్చిన వేళ మురిసెను. సుగంధమైన పుష్పాలు సున్నితమైన మనసులతో జరుపుకునేదే ఉగాది. చైత్రమాసము వేడిలో భోగి పువ్వులు ఎరుపుతో అవని ఎంత వెదజల్లెను అరుణవర్ణము. పండితులంతా పంచాంగ శ్రవణముతో నవగ్రహాలు అనుగ్రహంతో ప్రాణికోటికి శుభమయ్యను. వసంత వరాల సంతోషము విశ్వమంతటికి విజయోత్సవం. శుభగడియలు పచ్చని మామిడికాయలతో మామిడాకుల తోరణాలు, ఫలాలతో రారాజు మామిడి పండ్లు, మామిడి పండ్ల మహోత్సవం, కమ్మనైన మామిడి ఆవకాయ పచ్చళ్ళు, మన పచ్చళ్ళు.
దేశ విదేశాల్లో మన ఖ్యాతిని నింపుచున్నవి. షడ్రుచుల సమ్మేళనమే ఉగాది. పచ్చడి తీపి, పులుపు, ఒగరు, చేదు, కారము, ఓమ కలయికలే ఉగాది గుణాలతో కూడినదే ఉగాది పచ్చడి. ప్రకృతి ఇచ్చిన దివ్యమైన ఔషధం ఉగాది పచ్చడి.
జరుపుకునే పండగల్లో ఉగాది శ్రేష్టమైనది. ఎందుకంటే తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమయ్యేదే ఈ రోజు. హిందూ పంచాంగం ప్రకారం ఏటా చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాది పర్వదినం జరుపుకుంటాము. ఉగాది పండుగను తెలుగు సంవత్సరాది అని కూడా అంటాము. ఉషస్సు కోరుతుంది మన అందరి శ్రేయస్సు. కోయిలమ్మ పాటకి పరవశించిపోతుంది నా మనస్సు. మావి చిగురుకి వేప పూతకి వివ్విళ్ళూరుతుంది ఆశగా నా శ్వాస. షడ్రుచులతో మా జిహ్వకి పండుగ, పంచాంగ శ్రవణం నా చెవులకు ఇంపుగా వినిపించగా, ఉగాది సిరులు మా ఇంట కురిపించగా, తొలి పండుగ కొరకై మేము వేచి చూడగా, మా మోమున చిరునవ్వులు చిందించగా, సంతోషాలై అలలై పొంగగా, బంతి చామంతి మల్లెలే సుమగంధాలై విరియగా, తొలి సంవత్సరాది ఉగాది మమ్ముళ్ళందరినీ అలరింపగా, ఆనందం మనస్సులై జరిపెమే మేము తొలి పండగ.
గాలిలో పరిచిన పతాకం, తీపి, పులుపు, చేదు, కారపు రుచి, జీవితానికే బాట వేసే సందేశం, కొత్త ఆశయాల కొత్త చిగురులు, మధుమాసపు మకరందం నిండిన పరిమళం. చరిత్ర మారినా కాలం గడిచినా ఉగాది సంతోషం ఎప్పటికీ మిగిలేను. మనసారా నవ్వే ప్రతిక్షణము నూతన విజయాలకు నాంది కావాలని కోరుచు అందరికీ విశ్వ
సంవత్సరంకు వీడుకోలు పలికి విశ్వనామ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భముగా ఒక చిన్న కవిత. అది షడ్రుచులు సంతోషాల సారథి, మధురానుభూతి సంస్కృతుల వారధి, సంస్కృత సంప్రదాయాలకు పెన్నిది, ప్రతి ఏడాది వచ్చేది అతిథి. ఉగాది శుభాకాంక్షలు.
ఈరోజు అందరూ పొద్దున్నే పచ్చడి తిన్నారనుకుంటారు. తిన్నారు కదా? రోజులు నూనె తొట్టెలో ఉంచబడ్డాడండి. ఎవరండి ఆయన? ఎంత పెద్ద మహారాజు? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు రామచంద్రుల వారి తండ్రి. ఆయననే అక్కడ తొట్టిలో ఉంచబడ్డాడు. ఎందుకనంటే కర్మ ఫలాలు, ప్రకృతి ఆయనకి 15 రోజుల దాకా అంతిమకర్మ చేసేవాళ్ళు లేరండి. అలాగే ఇంకొకరు భీష్మ పితామహుడు. ఎవరికైనా ఎగ్జాంపుల్ చెప్పాలంటే వారి పేరండి. ఒక్క తప్పు కూడా ఆయన జీవితంలో చేయలేదు. కానీ ఆయన ఒకసారి ఏం చేశాడు, పొరపాటున ఒక నాగుపామును తీసుకొని పక్కన పడేశాడు. అది పోయి ముళ్ళ కంచెలో పడింది. కొన్ని రోజులు అలాగే విలవిల్లాడింది. అలాగే ఆయన ఒకసారి బాణాన్ని సంధించాడు పొరపాటుగా ఒక నెమలి పైన. అది కడుపుతో ఉంది. ఆ కర్మ ఫలితమే అతన్ని అంపశయ్య పైన ఉండేలాగా చేసింది. అందుకని మనము కర్మ ఫలాలు, కర్మలు మంచిగా చేస్తే మన కర్మ ఫలాలు ప్రకృతి మంచిగా ఇస్తుంది. అంతే తప్ప మనము ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా కాలము, ప్రకృతి, దేవుని తండ్రి ఎవరు అని చూడదండి. మన కర్మ అందరూ మంచి కర్మలను ఆచరిస్తూ ప్రతిరోజు ఉగాది జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి.
ఆయతనో హరిః మంగళాయతనో హరిః. మాత్ర ప్రత్యక్లేశనాశాయ శ్రీకృష్ణాయ నమః. బోలే లక్ష్మీనారాయణ భగవాన్ की. కృష్ణార్పణమస్తు.
నిలిచినటువంటి శ్రీ క్రోధినామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ అందరికీ శుభాలను ఇవ్వడానికి వచ్చినటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. చైత్రమాసం ఆగమనం నవచైతన్యానికి నాంది. అంతటా క్రొత్తదనం ప్రకృతి పులకిస్తుంది. లేత మామిడి చిగుళ్ళు, మధురమైన కోయిల గానం, ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణం, బంధుమిత్ర సమాగమం, ఇవన్నీ కలబోసిన ఆహ్లాదకరమైన దినం ఈ ఉగాది పర్వదినం. సంతోషంతో ప్రతి ఇంటా సరికొత్త రంగవల్లులు, కోకిలమ్మ కమ్మని గానంలా మధురమైన అనుభూతులు. షడ్రుచుల ఉగాది పచ్చడి సందేశం జీవితం సకల అనుభూతుల సమ్మేళనమని. పండిత పంచాంగ శ్రవణం అంటే ఏడాదికి సంబంధించిన కాల విజ్ఞాన సర్వస్వమని. నమ్మితే బ్రతుకు స్వర్గధామం, అప్పుడే నిజమైన ఉగాది. శ్రమను నమ్మితే బ్రతుకు స్వర్గధామం, అప్పుడే నిజమైన ఉగాది. బంధాలను భరిస్తే బలమవుతుంది, అర్థం చేసుకోగలిగితే విలువ పెరుగుతుంది. బంధాలకు విలువివ్వండి, అనుబంధాలను పెంచుకోండి, అప్పుడే నిజమైన ఉగాది. ఆధ్యాత్మికతను పెంచుకోవాలి, జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి. ఆధ్యాత్మికతను పెంచుకోవాలి, జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి. నిజమైన ఉగాది. పండగ అంటేనే బ్రహ్మోత్సవం ఈ శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో. పండగ అంటేనే బ్రహ్మోత్సవం శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో.
భగవంతుడు శ్రీ విష్ణుమూర్తి.
వస్తువులను ప్రాణులను సృష్టించాడు. అందులో మొదటగా సృష్టించిన వాడు బ్రహ్మదేవుడు. తన నాభి కమలం నుండి ఉద్భవించి తన తపస్సును చేస్తూ ఆ నాభి కమలంలో ఉద్భవించినటువంటి బ్రహ్మదేవునికి ఉపదేశం చేసిన వాడు విష్ణుమూర్తి. తాను ఒక స్థితిని పొందేంత వరకు కూడా ఉండి ఆ యొక్క జప మంత్రం చేత తన ఒక స్థితి పొందినాడని తెలుసుకున్న తర్వాత దానికి సృష్టి చేయవలసిందిగా విధుడు శ్రీ విష్ణుమూర్తి. అలాగే ఈరోజు ఇంకొక విశేషం కూడా ఉంది. సాక్షాత్తు వైకుంఠ నారాయణుడు ఎలాగైతే ఆ యొక్క వైకుంఠంలో శేషత పల్పం పైన ఉండి అందరిని ఎలా రక్షిస్తుంటున్నాడో, శ్రీ రంగనాథ స్వామి వారు కూడా ఉద్భవించినటువంటి రోజు ఈ రోజు. అందుకే ఉగాది ప్రారంభానికి బ్రహ్మదేవునికి కాస్త దగ్గరి సంబంధం ఉంది. అంటే సృష్టి ప్రారంభించే సమయాన్ని యుగాదిగా ప్రారంభించాడు. అలా చేసే సమయానికి ఎలా జరిగిందంటే, బ్రహ్మదేవునికి ఉపదేశం చేసిన తర్వాత, నాయన నువ్వు సృష్టిని ప్రారంభించయ్యా, ఈ సృష్టిలో ఎన్నో అంతరిక్షంలో ఖగోళాలు ఉన్నాయి, గ్రహాలు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, ఇవన్నిటినీ కూడా నేను సృష్టించానయ్యా. దానికి అనుగుణంగా ఈ జీవరాశిని ప్రాణరాశిని అన్నిటినీ కూడా నువ్వు సృష్టించే బాధ్యత నీదని చెప్పి బ్రహ్మదేవునికి విష్ణుమూర్తి ఆ యొక్క బాధ్యత. అప్పుడు బ్రహ్మదేవుడు అడిగాడట, స్వామి మీరు గమనించి చూడొచ్చు, మరి బ్రహ్మదేవునికి ఆ యొక్క ఉపదేశం చేయవలసిన బాధ్యత ఎందుకు విష్ణుమూర్తికి వచ్చిందంటే, ఏదైనా పని చేయాలంటే చాలామంది ఉంటే తప్ప ఆ యొక్క నిర్మాణం కానీ వ్యవస్థ కానీ, ఒక యజ్ఞమే కావచ్చు, ఒక యాగమే కావచ్చు, ఒక చిన్న పూజనే కావచ్చు, ఆఖరికి మన ఇంట్లో చేసుకునే ఒక చిన్న వ్రతమైనా సరే నలుగురు ఉంటే కానీ కార్యక్రమం సాగదు. సృష్టికి మూలమైన వాడు శ్రీమన్నారాయణుడైతే ఆయన చేయడానికి ఇంకా కొంతమంది అవసరం పడుతుంది. అలా ఉద్భవించిన వారే మనకు బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడు మీరు గమనించినట్టయితే ఆకాశంలో గ్రహాలన్నీ ఉన్నాయి, ఉన్నాయా లేదా? వాటికి మూలాధారం ఎక్కడిది? మరి గాలిలో తిరుగుతూ ఉన్నాయి, అంతరిక్షంలో విశ్వంలో ఉంటూ తిరుగుతూ గమనాన్ని చేస్తూ దాని ఉనికిని చాటుతూ ఉన్నాయి. వాటిని అంతా రక్షిస్తున్న వాడెవడు? దాని వెనుకైనటువంటి సృష్టించిన వాడి యొక్క శక్తి స్వరూపం కాపాడుతుంది. మనలో ఉన్నటువంటి చూడండి, చెట్లు చేమలు ఎన్నో ఉంటాయి ప్రకృతి పరంగా. కొన్ని చెట్లలో పసుపు పూల రంగుతోనే ఉంటాయి, కొన్ని ఎరుపుతోనే ఉంటాయి, కొన్ని నానా విధమైన రంగులతోని ఆహ్లాదకరంగా మనసుకు ఉత్తేజాన్ని కలగజేస్తాయి పుష్పాలు.
ఆ పుష్పాల అలంకరణ చేత అప్పుడప్పుడు మనం చూస్తుంటాం ఆలయాలలో భగవంతునికి అలంకరణ చేస్తున్నప్పుడు ఆ పుష్పాలతో అలంకరణ చేస్తే భగవంతుడు ఆనందపడతాడో లేదో కానీ మనమైతే చూసిన వాళ్ళు కన్నులారా చూస్తూ ఆ స్వామి ఎంత అద్భుతంగా కనబడుతున్నాడంట. మరి ఆ పుష్పాలను సృష్టించిన వాడు ఉన్నాడు. ఒక పురివిప్పి ఆడుతున్నటువంటి నెమలిని చూస్తే ఎంత ఆనందంగా కలుగుతుంది, ఎంత అందంగా ఉంటుంది, అవునా కదా? అంత అందమైనటువంటి దృశ్యాన్ని కనులారా చూస్తూ ఉంటే మనకు శరీరం ఎంతో ఉత్సాహంగా ఆనందదాయకంగా సాగుతుంది. అలా చెట్లను చేమలను సృష్టించిన వాడు అవి చూస్తేనే మనకు ఆనందం కలిగితే ఆ సృష్టించిన వాడు ఇంకెంత అందంగా ఉండాలి. అందుకే బ్రహ్మదేవుడు అంటాడు. ఎందుకంటే ఒక కవిత యొక్క ఉత్ప్రేరకం జరిగి రావాల్సినటువంటి సరళిగా ఆ కవితలు కానీ పాటలు కానీ రాయడానికి ఆస్కారం అవుతుంది. అందుకే బ్రహ్మదేవుడు అన్నాడట, స్వామి నీ అంత అందమైనటువంటి వాడు మూలమైనటువంటి స్థితిని పొందేయడానికి నా మనసు ఎప్పుడు నీ మీద లగ్నమై ఉండి తన మనస్సులోంచి తీసి ఇచ్చినటువంటి మూర్తియే శ్రీ రంగనాథ పెరుమాళ్ళు. ఆ మొదటగా రంగనాథ స్వామిని విష్ణుమూర్తి తన హృదయ కమలంలోంచి తీయించి ఆ బ్రహ్మదేవునికి అందజేశాడట. ఆ అందజేయడం ద్వారా ఆ మూర్తిని చూస్తూ ఈ సృష్టిని ప్రారంభించాడట బ్రహ్మదేవుడు. గమనాన్ని, గ్రహాల గమనాన్ని ఒక సూచిక పద్ధతి ద్వారా ఒక క్రమ పద్ధతిలో అమర్చించి ఆ తర్వాత సృష్టిని ప్రారంభించిన వాడు బ్రహ్మదేవుడు. అందుకే యుగ ప్రారంభం జరిగింది కాబట్టి దీన్ని యుగాది అని అన్నారు. నక్షత్ర గమనాన్నితో పాటు సకల సృష్టి ప్రారంభమైంది అన్నారు. అలాగే రాను రానుగా భగవంతుడు సృష్టించిన తర్వాత కొన్ని యుగాలు గడిచిన తర్వాత కొన్ని రకమైనటువంటి సంఘటనలు జరిగిన తర్వాత కొన్ని కొన్ని రాజుల ద్వారా, కొన్ని కొన్ని ప్రదేశాల ద్వారా, కొన్ని కొన్ని సందర్భాలలో ప్రారంభ ఇతిహాసాల ద్వారా కావ్యాలైనటువంటి మిగతావన్నీ కూడా ఒకదానికి ఒకటికి పరంపరలో.